విజయనగరం మూలపాడులో క్రికెట్ అకాడమీని పెడుతున్నామని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ప్రతి ఏడాది 30 గ్రౌండ్లను అభివృద్ధి చేయటమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని ఆయన తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో అమరావతిలో క్రికెట్ స్టేడియంను ఏర్పాటు చేస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు.
కృషి చేస్తాం. అంతేకాకుండా మేము విజయనగరంలో క్రికెట్ అకాడమీ పెట్టబోతున్నాం. అంతేకాకుండా మూలపాడులో కూడా ఒక క్రికెట్ అకాడమీ పెట్టబోతున్నాం. సుమారు 20 నియోజకవర్గాల్లో ఎక్కడైతే రూరల్ నియోజకవర్గాలు ఉన్నాయో, అరకు ఇటువంటి అన్ని చోట్ల, ఇటువంటి గంగాధర నెల్లూరు ఇటువంటి చోట్ల 20 క్రికెట్ గ్రౌండ్స్ పెట్టబోతున్నాం. ఎందుకంటే మేము మాదొకటే మా యొక్క tag line clean cricket, rural cricket. ఎందుకంటే రూరల్లో సదుపాయాలు లేవు. ఈ సంవత్సర కాలంలో 20-25 గ్రౌండ్సే కాకుండా రేపు రాబోయే సంవత్సర కాలంలో ఈ మూడు సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరానికి 25-30 గ్రౌండ్లు ఎక్కడైతే ఫెసిలిటీస్ లేవో అక్కడ పెట్టి క్రికెట్ని ఆంధ్రప్రదేశ్ ముందుండే విధంగా, ఐపీఎల్లో మరింత మంది ప్లేయర్లు ఆడే విధంగా, అంతేకాకుండా క్రీడల వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు ఇదివరకు ఒక అపోహ ఉండేది, క్రీడలు ఆడుకుంటే చదువుకునేవాడు అనేది కాదు. మేము అకాడమీస్లో కూడా ఎడ్యుకేషన్ కూడా అక్కడే పెడతాం, ట్రైనింగ్ ఇచ్చే దగ్గర కూడా ఎడ్యుకేషన్ పెడతాం. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉందంటే క్రీడాకారులను తయారు చేయటమే కాదు, మనం చూసుకుంటే ఎక్కడా ఇండియాలో కోచెస్ సరిగ్గా లేరు, ఎక్కడా సపోర్ట్ స్టాఫ్ లేరు, ఎక్కడా కూడా ఫిజియోథెరపిస్ట్ లేరు. ఇవన్నీ కలయికే స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఎక్కడా కూడా స్పోర్ట్స్ సిటీలో ఉన్న ప్రతి స్టేడియం 365 రోజులు పనిచేసే విధంగా చాలా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మంచి ప్రణాళిక రూపొందించారు. ఆ ప్రణాళిక ప్రకారం రేపు రాబోయే 2.5 సంవత్సరాల్లో వచ్చేది వీటిలో అన్నీ బ్రహ్మాండంగా తయారు చేయబోతున్నాం. ఈ కాలంలో.